Hello everyone, welcome to R K Tutorial. Friends, ఈరోజు ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్కు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీ అందరితో షేర్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆస్పిరెంట్ చూడాల్సినటువంటి వీడియో ఇది. ఓకే, మరి ఎవరైతే మరి యొక్క A P P S C prelims group two prelims conduct చేసిన పేపర్ చాలా టఫ్గా వచ్చింది, ఖచ్చితంగా రేషియోని వన్ is to hundred రేషియోలో ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారో తప్పకుండా మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వాలి. ఓకేనా? మరి ఈ వారమే ఏపీపీఎస్సి బోర్డు మెంబర్స్ యొక్క మీటింగ్ చైర్మన్తో ఉన్నట్లుగా అయితే సమాచారం అండి. కాబట్టి ప్రతి ఒక్క గ్రూప్ టూ ఆస్పిరెంట్ యొక్క బాధ అనేది ఏపీపీఎస్సికి తెలిస్తేనే సరైన నిర్ణయం అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. సో అడగనిదే అమ్మాయినా పెట్టదంటారు కదా, ఏపీపీఎస్సి వాళ్ళకి వాళ్ళకి ఏం అవసరం అండి? మన బాధ కరెక్ట్గా మనము కన్వే చేయగలిగితే తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి మన ఏపీ నిరుద్యోగ ఐక్య వేదిక వారు ఒక గ్రేట్ ఇనిషియేటివ్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఏంటి అంటే మన బాధను వ్యక్తపరిచే విధంగా ఏపీపీఎస్సికి లెటర్స్ రాయడం అనేటువంటి ఒక కార్యక్రమం. ఇందులో ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి, ముఖ్యంగా గ్రూప్ టూ ఆస్పిరెంట్ పార్టిసిపేట్ చేయాలి. ప్రతి ఒక్కరు పది రూపాయలు మనది కాదనుకుంటే మీరు ఒక లెటర్ అయితే రాయవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మరి ఒక లెటర్ని ఏ విధంగా రాసి మనం రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపాలి అంటే టూ అని చెప్పేసి మరి చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ గౌతమ్ సవాంగ్ ఐపీఎస్ గారికి ఈ యొక్క రిజిస్టర్ పోస్ట్ అయితే పంపాల్సి ఉంటుంది. అడ్రస్ చూడండి ఫ్రెండ్స్, నోట్ చేసుకోండి. A P P S C office, new govt office, second floor, M G road, so Bandar road, opposite Indira Gandhi municipal complex, Vijayawada, Andhra Pradesh. Pin code కూడా రాసుకోండి, five two double zero one zero అనేటువంటి అడ్రస్కి మనము పంపాలి. మీరు చైర్మన్ గారికి పంపి పంపించాలి అనుకుంటే ఇక్కడ చైర్మన్ అడ్రస్, ఓకేనా, అంటే చైర్మన్ పేరు రాయాలి. టు పరిగె సుధీర్ గారికి లేదా సలాం బాబు గారికి పంపాలన్నా కూడా ఇక్కడ టు శ్రీ పరిగె సుధీర్ గారు అని చెప్పేసి హానబుల్ బోర్డు మెంబర్ అని రాయండి. లేదా సలాం బాబు గారి కంటే శ్రీ సలాం బాబు గారు, సో హానబుల్ బోర్డు మెంబర్ అని చెప్పేసి రాసి ఈ రిజిస్టర్ పోస్ట్ని మరి వీలైనంత త్వరగా అందరు పంపడానికి చూడండి ఫ్రెండ్స్. ఈ వీక్లోనే మనకి A P P S C group two I mean A P P S C board members యొక్క సమావేశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రతి ఒక్క నిరుద్యోగ విద్యార్థి యొక్క బాధ తెలిస్తేనే సరైన నిర్ణయం తీసుకుంటుంది ఏపీపీఎస్సీ అనేది మాత్రము ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఈ యొక్క ఇనిషియేషన్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా లెటర్ రాస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. లెటర్ రాస్తేనే సరైన నిర్ణయం వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఓకేనా? ఎంతమంది రాస్తారు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి friends. Okay, so thank you అండి. సో ఈ యొక్క అప్డేట్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. వారిని కూడా ఏపీపీఎస్సి బోర్డుకి లెటర్స్ రాయమని సో మోటివేట్ చేయండి. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.